శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఈ మధ్య పెళ్ళైన చాలామంది స్త్రీలు ప్రియుడితో కలిసి భర్తని చంపేయడం, హనీమూన్ హత్యలు ఇలాంటివి చూస్తూ ఉంటే మన పురాణాల్లో ఉన్న ఒక అద్భుతమైన కథ చెప్పాలనిపిస్తుంది. శర్యాతి అని ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకి సుకన్య అనే ఒక కూతురు ఉండేది, మహా సౌందర్యవతి. ఒకసారి వనవిహారం కోసం తల్లిదండ్రులతో కలిసి చెలికత్తెలతో కలిసి ఆ దగ్గరలో ఉన్న ఒక అడవికి వెళ్ళింది. వెళితే అక్కడ ఒక పెద్ద పుట్ట కనిపిస్తే అలసిపోయి అక్కడ కూర్చుని చూస్తూ ఉంటే ఆ పుట్టకి రెండు కన్నాలు కనిపించి అందులో ఏవో రెండు మణుల్లా మెరుస్తున్నాయి. ఇది ఏంటో భలే ఉంది అనుకుని, చిన్న వయస్సు కదా, ఆ చాపల్యంతో ఏం చేసింది, ఒక పుల్ల తీసి ఆ రెండిట్లో పొడిచింది. పొడిస్తే అబ్బా అని వినిపించింది నీరసంగానో, పుల్లకి రక్తం అంటుకుంది. అయ్యి బాబాయ్ అదేమిటో అనుకుని అక్కడ పడేసి భయపడి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఏమైంది, ఆ రాజ్యంలో అందరికీ మలమూత్ర బంధనం జరిగింది. జరిగి రాజుతో సహా అందరికీ మలమూత్రాలు బంధింపబడ్డాయి. ఏ రాజవైద్యులు వచ్చారు, చూశారు. అప్పుడు రాజుగారి గురువు ఆరా తీస్తే ఈ అమ్మాయి చేసిన పని తెలిసింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఆ పుట్ట తొలగించి చూస్తే అందులో ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నారు. ఆయన కళ్ళు రెండిట్లోనూ కన్నాలు పడిపోయి రక్తం కారిపోతుంది. ఆయన పేరు చవన మహర్షి. ఆయన పాపం ఏమీ శపించలేదు వీళ్ళని, కానీ మహాత్ముణ్ణి ఏడిపించేసరికి ప్రకృతి విధించిన శిక్ష అది. అప్పుడు రాజుగారు, అయ్యో స్వామి మా వల్ల ఇలా జరిగింది అంటే, నాయన నేను ఇప్పుడు ఏం చేయను, నేను అంధుణ్ణి వృద్ధుణ్ణి, ఎలా జీవించను అన్నాడు ఆయన. రాజుగారు వలసినంత ధనం ఇస్తాను అంటే ఈ లోపల అమ్మాయి చూడండి, ఆ అమ్మాయి గొప్పతనం, నేను తప్పు చేశాను కదా, నేను ఆయన్ని వివాహం చేసుకుంటాను అని చెప్పి ఆయన్ని వివాహం చేసుకుంటే వెంటనే వాళ్ళకి ఆ మలమూత్ర బంధనం అనే సమస్య పోయింది. ఆమె కూడా తన నగలన్నీ తండ్రికి ఇచ్చేసి నారచీరలు ధరించి ఆయన్ని సేవించుకుంటూ ఉండిపోయింది. నిండు యవ్వనం, మహాసౌందర్యం. ఒకసారి అశ్వినీ దేవతలు చూసి, ఆహా ఎంతటి అందం నీది, అంత వృద్ధుడితో నువ్వేముంటావు, మమ్మల్ని వివాహం చేసుకో, సుఖించు అన్నారు. అనేసరికి ఆమె అంది, అంధుడైనా వృద్ధుడైనా నా భర్తే నాకు ఇష్టం, తాళి కట్టాడు, మీరు ప్రలోభాలకి గురి చేశారా, శపిస్తా జాగ్రత్త అంది. వాళ్ళు ఆశ్చర్యపోయి, ఆహా ఏం పాతివ్రత్యం అమ్మనిది, ఏదైనా వరం కావాలంటే కోరుకో అంటే భర్త దగ్గరికి తీసుకొచ్చి ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అని అడిగింది. వాళ్ళు మహర్షిని ఒక సరోవరంలో ముంచగానే ఆయనకి కళ్ళు పరిపూర్ణమైన యవ్వనం వచ్చి, అంటే అవి ఆ మహర్షి తెప్పించుకోలేక కాదు, ఆయన కర్మని కరిగించుకోవడానికి చేసిన పని. ఆయన ఎంత శక్తిమంతుడో చూడండి. అప్పుడు అశ్విని దేవతలను అడిగాడు, నేను మీకు ఏదైనా వరం ఇస్తాను, ఏం కావాలో కోరుకోండి అని. అంటే వాళ్ళు అన్నారు, మేము దేవవైద్యులం కదా, అందువల్ల యాగాల్లో సోమపానాన్ని ఇంద్రుడు నిషేధించాడు, అది ఇప్పించండి అంటే ఆయన ఇంద్రుణ్ణే నిరోధించి అది ఇప్పించిన శక్తిమంతుడు ఆయన. ఇది మన దేశంలో స్త్రీ చరిత్ర, స్త్రీ ఔన్నత్యం. స్త్రీమూర్తులందరికీ నమస్కారం చేస్తూ శ్రీమాత్రే నమః.